మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూటి కోసం కోటి విద్యలు అన్నారు. వీళ్ళు మాత్రం తమ కూటి కోసం మాత్రం వాటర్ ఫిల్టర్లు ఉపయోగించిన ఫిల్టర్ల ద్వారా వ్యవసాయానికి ఉపయోగించే తాళ్ళు తయారు చేస్తూ ఉపాధి అయితే పొందుతున్నారు. సూర్యాపేట ఖమ్మం రహదారిపై తయారు చేస్తున్న తాళ్ళని మనం ఒకసారి గమనించవచ్చు. ప్రస్తుతం ఇవి మనం మన దగ్గర ఉన్నవి వాటర్ ఫిల్టర్లు. ఈ వాటర్ ఫిల్టర్లు పెద్ద పెద్ద వాటర్ ప్యూరిఫైడ్ ప్లాంట్లలో వీటిని ఫిల్టర్లుగా ఉపయోగిస్తారు. ఇవి కొద్ది రోజుల తర్వాత ఎక్స్పైర్డ్ అవుతుంటాయి. వీటిని ఎక్స్పైర్ అయిన వాటిని వీళ్ళు తీసుకొని తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ వాటిలో నుండి ఇలా ఇందులో ఉన్న తాడునైతే ఇలా విడదీసి ఈ ఫిల్టర్ లో ఉన్న తాళ్ళను ఈ విధంగా మనం విజువల్స్ లో చూస్తున్న విధంగా విడదీసి వాళ్ళు తమదైన తాళ్ల కోసం ప్రత్యేకమైన ఈ రాటి మిషన్ అనేది, దీన్ని రాటి మిషన్ అంటారు. ఇది కేవలం బెంగళూరు కర్ణాటక రాష్ట్రంలోనే ఇది లభిస్తా ఉంది. దాన్ని తీసుకొచ్చి ఈ తాళ్లను ద్వారా మీ యొక్క ప్రత్యేకమైన మిషన్ ద్వారా తాళ్ళను అయితే తయారు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, వీళ్ళు తాళ్ళు తయారు చేసే విధానము అటు చూడవచ్చు. ఇక్కడ దీన్ని ఒక అమర్చిన ఒక ప్రత్యేకమైన యంత్రం ద్వారా రాటి మిషన్ ద్వారా తాడును చేస్తూ 2 నిమిషాల్లోనే కేవలం తయారైంది. వీటిని ఈ తాళ్లను వ్యవసాయానికి, ఇంకా పశువులకు కానీ, పాడి పరిశ్రమకు కానీ అన్ని రకాలుగా దీన్ని రైతులు మాత్రం ఉపయోగించుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ కార్మికులు ఉన్నారు. అసలు వీళ్ళ ఆలోచన ఏ విధంగా వచ్చింది, రోజుకు ఎన్ని తయారు చేస్తారు, వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడ అసలు ఎక్కడ మీకు
మాది ప్రాపర్ నాగర్ కర్నూలు జిల్లా సార్. నాగర్ కర్నూలు జిల్లా, మాది అచ్చంపేట తాలూకా, నియోజకవర్గం అచ్చంపేట తాలూకా, మండలం లింగాల, గ్రామం లింగాల. మేము ఇవి పాత ఫిల్టర్స్ కొని తాళ్ళు ఇట్లా రైతులకి తయారు చేసి ట్రాక్టర్ మోపులు కానీ, బండి మోపులు కానీ, పగ్గాలు కానీ అవి 10 రూపాయలు కోటి, 20 రూపాయలు కోటి, 30 రూపాయల కోటి వరకు కొనుక్కొని అవి తయారు చేసి మేము బతకగలుగుతున్నాం, జీవనం సాగిస్తున్నాం.
అంటే ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీ ఇది?
మేము ఇప్పటికీ చేయబట్టి సార్ మేము 22 సంవత్సరాలు అవుతుంది బేరం చేయబట్టి. 22 సంవత్సరాల నుంచి ఇట్లా వలసపోయి బతకడమే ఉంది. మాకు ఒక పొలం లేదు, ఒక ఇల్లు స్థాయి ఏం లేదు. కాకపోతే ఇట్లా వలసపోయి బతకడమే. నాకు నలుగురు పిల్లలు.
అంటే రోజుకు ఒక ఊరు తిరుగుతుంటారా మీరు? ఎలాగా తిరుగుతారు?
రోజుకు ఒక పల్లెటూరుకు రైతులకు పల్లెటూరులో పోటీ తిరుగుతాం సార్. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఏరియా పని కాకపోతే ఇక్కడ నుంచి మళ్ళా మధిర, ఇక్కడ ఖమ్మం కానీ, ఇక్కడ విజయవాడ కానీ, ఇక్కడ గుంటూరు కానీ మొత్తం ఆల్ ఇండియా తిరుగుతూనే ఉంటాం సార్. ఇట్లా ఇంకా ఈ వలస బతికే మాది. మాకు ఒక పొలం లేదు, ఒక ఇల్లు లేదు, ఏం లేదు. నలుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉంటారు, ఇద్దరు పిల్లలేమో ముస్లాం చూసుకుంటది. ఇంకా మా జీవనం కొనసాగిస్తున్నాం ఇట్లే.
అంటే ఎన్ని తాళ్ళు అమ్ముతారండి రోజు రెగ్యులర్ గా? అసలు ఎంత ఉపాధి ఎంత ఉంటుంది మీకు?
ఇంక రెగ్యులర్ గా అంటే సార్
ఈ ముడి సరుకు ఉంది కదా, ఏదైతే ఫిల్టర్లు ఉన్నాయో ఖాళీ వేస్ట్ ఫిల్టర్లు ఎంత దొరుకుతాయి మీకు?
10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, లాస్ట్ 30 రూపాయల వరకు కొంటాం సార్. అవి 30, 40 వరకు కొంటున్నాం. ఇప్పటి కాడికైతే ప్రస్తుతానికి 50 రూపాయలకు ఒక ఫిల్టర్ కూడా కొంటున్నాం, దొరకడం లేదు అవి కూడా.
ఇంకా జీవనం కొనసాగిస్తున్నాం, దానిపైన జీవనం కొనసాగిస్తున్నాం.
అంటే ఏ రకమైన తాళ్ళు మీరు దీంతో తయారు చేస్తుంటారు?
మేము
అసలు ఈ మిషన్ ఏంది ప్రత్యేకత?
ఈ మిషన్ రాటి మిషన్ అంటారు సార్. ఇది ఇక్కడ దొరకదు, ఇది హుబ్లీలో దొరుకుతుంది, కర్ణాటక దేశంలో దొరుకుతుంది. అక్కడ వెనకటికి మా తాతగారులు ముత్తాతగారులు అక్కడ తయారు చేశారు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి మేము నేర్చి మేము చదువుకున్నాం. నేను కూడా 7th వరకు పాస్ అయినా, మా భార్య 10th pass అయింది. అయినా కూడా మేము ఈ జీవనం కొనసాగిస్తున్నాం. మాకు ఏది ఆధారం లేదు, ఇంకా దీని మీదనే ఆధారు బతకడం, జీవనం కొనసాగిస్తున్నాం. మేము సైకిళ్ళ మీద ఫస్ట్ తల మీద మోసుకొని తిరిగి తాళ్ళు పేనుకుంటా అమ్మంటే అప్పటి నుంచి ఇప్పుడు సైకిళ్ళు అయిపోయినాయి. సైకిళ్ళ నుంచి ఎక్సెల్ బండ్లు అయినాయి, ఎక్సెల్ బండ్ల నుంచి బైకులు అయినాయి. బైకులు పోయినప్పుడు ఆటోలు చేసుకున్నాం. అవి ఫైనాన్స్లే అన్ని, ఏం సొంతంగా రూపాయలు పెట్టి కొన్నది ఏం లేదు. అవి కూడా ఫైనాన్స్లో తెచ్చుకొని ఇట్లా తయారు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నాం.
అంటే ఎంతవరకు ఇది ఈ తాళ్ళు మీకు చేయడం ద్వారా ఎంతవరకు రోజు ఆదాయం వస్తుంది?
రోజు ఆదాయం అంటే మినిమం అంటే 500, 600. ఇంకా కూలికి పోతే పొద్దుముగ్గులు కూలి చేయాలి. ఇది మన సొంతం రెక్కల కష్టం అని చెప్పేసి కూలి పని చేసినట్టుగానే ఇంకా మనం మన సొంతంగా మనం జీవనం కొనసాగిస్తున్నాం. దీన్ని బట్టి ఏంటంటే దాంట్లో ఏం లక్షలు సంపాదించింది ఏం లేదు, కోట్లు సంపాదించింది ఏం లేదు. కానీ కాకపోతే ఒక ఇప్పుడు 10 రూపాయలు 50 రూపాయల కాడి నుంచి మినిమము 1000 రూపాయల వరకు తాడు తయారు చేస్తాము. కానీ అప్పుడులాగా పశువులు లేవు, ఏమున్నా ఇప్పుడు ట్రాక్టర్లు అయిపోయినాయి. ఎన్నో గేదెలకు మేకలు కట్టేయడానికో అలాంటి దాంట్లకు పగ్గాలు, వాండ్రేలు, బర్రె తలుగులు అలాంటివన్నీ రకరకాలుగా తయారు చేస్తుంటాం అన్నట్టు. రోజుకొక ఊరు పల్లెటూరు పోయి బేరం చేసుకొని వస్తాం.
ఓకే, అదే రోజు ఎన్ని తాళ్ళు అమ్ముతారమ్మా దగ్గర దగ్గర మీరు ఎంతవరకు తాళ్ళు అమ్ముతారు?
గిరాకీ అయితేనేమో 500 చేస్తాం సార్. గిరాకీ లేకపోతే ఊరికనే ఉంటాం, ఊరికనే ఉంటాం. ఇంకా కూలి లేక రోజు 300 కూలి ఎట్లా అట్లా పడుతుంది సార్.
అంటే షాపులలో తాగు ఒక తాడు మీ దగ్గర ఉన్న ఒక తాడు కొనాలన్నా 200-300 అవుతుంది. మీ దగ్గర ఎంత దొరుకుతుంది?
మా దగ్గర 100 రూపాయలకి ఇస్తాం సార్.
100కే.
100కు, 60కి, 70కి ఇస్తాం సార్.
నాణ్యత ఎట్లా ఉంటుందమ్మా? గట్టితనం, వాటి గట్టితనం ఎన్ని రోజులు ఉంటుంది?
అది మినిమము సంవత్సరం సంవత్సరంన్నర వరకు
ఏమున్నా టైం ఉంటుంది, ఉండ సంవత్సరం గ్యారెంటీ ఉంటుంది. సంవత్సరం అది ఉన్న మన వాడంతా చేపునా గట్టిగా ఉంటే సంవత్సరం ఉంటుంది, లేకపోతే 6 నెలల్లో ఉంటుంది కొంచెం అంతే. ఏమంటే మన పొట్ట గురించి బాధపడాలి సార్, అంతేగాని ఏం లేదు మా కాడ. అది కొనాలి, చేయాలి, తయారు చేయాలి, మళ్ళీ దానికి పెట్రోల్ పోయాలి, మనం తినని ఖర్చు అదే. అసలు మన కూలి మందం కూడా పడదు సార్ ఒక్కొక్క రోజు.
అంటే మీరు మీ దగ్గర కొనాలనుకునే ఈ తాళ్ళు కొనాలనుకునే వాళ్ళకి మీరు ఏం గ్యారంటీ ఇస్తారు నాణ్యతలు?
గ్యారెంటీ అనేది ఏం లేదు సార్. కాకపోతే మేము ఏముందంటే తాళ్ళు తయారు చేసుకుంటాం. ఇట్లా తయారు చేసుకుంటుంటే కానీ రైతులకు పోయినప్పుడు వాటర్ ప్లాంట్ ఫిల్టర్స్ అవి లైలాన్ ఉంటది, స్టాండర్డ్ ఉంటవి, ఇట్లా కాస్ట్లు ఉంటాయి అని చెప్పి అమ్ముతాం సార్ వాళ్ళకు. అది దూది పత్తి అని అంటుంటారు వాళ్ళు. దూది పత్తిగా సార్ ఇది లైలాన్ ఉంటది, కావాలంటే ఇట్లా అంటిపెట్టి చూపెట్టడము అది చేయడము అమ్ముతుంటాం. వర్షంలో నానకుండా ఉంటే కొన్ని రోజులు బాగానే ఉంటుంది సార్. ఇది సంవత్సరం సంవత్సరంన్నర వరకైనా ఉంటది. ఇది తాళ్ళు ఏం గట్టితనమే కానీ కాకపోతే ఏంటంటే కొందరికి తెలియదు ఇది ఇంత గట్టితనం ఉంటది అనేది తెలియదు. చాలా మంది రైతులు అయితే ఎక్కువ యూజ్ చేయడం అయితే ఇదే. మేము ఇక్కడ తిరుమలగిరి, సూర్యాపేట, వరంగల్, కరీంనగర్, మేము ఈ ఆల్ ఇండియా మొత్తం తిరుగుతూనే ఉంటాం సార్. ఇక్కడ నుంచి ఆదిలాబాద్ వరకు అక్కడ మొత్తం తిరుగుతూనే ఉంటాం. మేము ఎప్పటికీ ఇదే బిజినెస్ మాకు. ఇప్పటికీ 22 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారమే.
మరొక వ్యాపారి ఉన్నాడు. చెప్పండి, ఇది ఎంత గట్టితనం ఉంటుంది ఇందులో నైలాన్?
బాగానే ఉంటుంది సార్, గట్టిగా బాగానే సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటుంది గట్టిగా. మంచి గ్యారంటీ గిరంటీ ఏమి ఉండదు దీంట్లో. వాటర్ వేసినా ఏం కాదు, ఎండకేసినా ఏం కాదు. దీన్ని కొనడం మేము అంత పత్తి అని పీకిస్తే కూడా లైటర్ పెట్టి అంటించి మేము ఒరిజినల్ గానే చెప్పి అమ్మే జీవనం చేస్తాం సార్. రైతులకైతే మోసం ఏం లేదు, రైతులకు మోసం చేసడం ఏం లేదు. రైతులకు బర్రెలకు బాగానే ఉంటది, ట్రాక్టర్లకు బాగానే ఉంటది, డీసీఎంలకు బాగానే ఉంటది, లారీలకు కూడా బాగానే ఉంటది సార్. అన్నిటికీ జీవనం బాగానే ఉంటది రైతులకే. దీంట్లో ఏం మోసం చేయడం ఏం లేదు. దీన్ని ప్లాంట్ల కాడ కొనుక్కొని రావడం, వాళ్ళ కళ్ళ ముందు వేయడం అంతే. బాగానే గట్టిగా ఉంటే మేమేం గ్యారంటీ గిరంటీ ఏమి ఉండదు. పుట్ట జీవనం చేసుకోవడానికే దీనికి అంత బర్రెలకు, యావులకు, ట్రాక్టర్లకు, డీసీఎంలకు, లారీలకు అన్నిటికీ జీవనం చేస్తూ ఉంటది సార్. దీనికి గ్యారంటీ.
ఇది షాపులలో దొరికే తాళ్ళు ఏదైతే వ్యవసాయానికి ఉపయోగపడే ఉత్పత్తులు తాళ్ళు ఉంటాయో అవి కేవలం 6 నెలల వరకు వస్తుంటాయి. కాము మేము మాత్రం సంవత్సరం నుంచి సంవత్సరాల వరకు మాకు గ్యారంటీ ఇస్తాము. ఇవి నైలాన్తో తయారు చేసిన కాబట్టి దృఢత్వంలో, నాణ్యతలో ఎటువంటి రాజీ లేకుండా ఉంటుందని కూడా వీళ్ళు చెబుతా ఉన్నారు. మొత్తంగా వీళ్ళని వ్యవసాయానికి సంబంధించిన రైతులు ఇక్కడికి వచ్చి బాగా వీళ్ళ దగ్గర తమ తాళ్లను కొనుగోలు చేసి తీసుకువెళ్తున్న పరిస్థితి కనపడతా ఉంది. వీళ్ళు రహదారిపై మాత్రం ఈరోజు స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్ గా వీళ్ళు ఉన్నారు. వినూత్నంగా తాళ్ళు తయారు చేస్తూ నిమిషాల వ్యవధిలోనే తాళ్ళు తయారు చేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు.